హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Telugu Queen. కాలేజీలో చదువుతున్న ఇద్దరు అమ్మాయిలు లత, మమత. ఒకరు కన్నీళ్లు పెట్టుకుంటే మరొకరు తూడ్చేంత బలమైన స్నేహం వాళ్ళది. అలాంటి స్నేహం మధ్యలోకి వచ్చాడు మనోజ్. అతని స్మార్ట్ లుక్స్, చక్కని మాటలు, ఫ్రెష్ యాటిట్యూడ్కి లత ఆకర్షితురాలైంది. ప్రేమ పేరుతో మొదలైన దగ్గరతనం మెల్లగా మనోజ్ ఇచ్చే డ్రగ్స్ మత్తులో బందీని చేశాయి. మొదట ఇదంతా కేవలం ఫన్ అనుకుంది లత. కానీ తరువాత ఆ ఫన్ లేకుండా బ్రతకలేని స్థితికి చేరుకుంది. అప్పుడు మనోజ్ తన అసలు ఉద్దేశం బయటపెట్టాడు. నువ్వు నా సొంతం, నీకు డ్రగ్స్ కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి. లత శరీరం, మనసు అతని బానిసలైపోయాయి. ప్రేమ, మత్తు, ద్రోహం ఈ మూడు కలిపి ఆమెని అతని బందీని చేశాయి. మనోజ్కి తనపై కోరిక తీరిపోయాక అతని చూపులు లత ఫ్రెండ్ మమత మీద పడ్డాయి. నీ ఫ్రెండ్ సూపర్ రా, ఒకసారి పార్టీకి తీసుకొస్తావా అన్నాడు. లత నవ్వి తప్పించుకోవాలని చూసింది. కానీ మనోజ్ ఒక షరతు పెట్టాడు. మమతని తీసుకొస్తేనే నీకు డ్రగ్స్ దొరుకుతాయి. మత్తు లేకుండా ఉండలేని స్థితికి చేరిన లత మమతను రక్షించాలనే మనసు, మత్తు కోసం తప్పించే శరీరం, ఆ రెండింటి మధ్య నలిగిపోయింది. తప్పనిసరిగా మమతని పార్టీ పేరుతో తీసుకొచ్చింది లత. ముగ్గురు కలిసి పార్టీలో కూర్చున్నారు. మనోజ్ లతలు మందు తాగితే మమత మాత్రం కూల్ డ్రింక్ చాలంది. కానీ లత తన చేతులతోనే డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చింది. మమత తాగింది. కొన్ని నిమిషాల్లో కళ్ళు మూసుకుపోయాయి. మనోజ్ దగ్గరికి వచ్చి నవ్వాడు. అద్భుతం లత, ఇక్కడ నీ పని అయిపోయింది. నువ్వు వెళ్తే మమత సంగతి నేను చూసుకుంటా అన్నాడు. లత కాళ్ళు వణికిపోయాయి. మమత మత్తులో కుర్చీలో పడుకొనుంది. మనోజ్ ముందుకు అడుగులు వేస్తుంటే లత కళ్ళ ముందు జ్ఞాపకాలు మెరిపించాయి. మమతతో చదివిన క్లాస్ రూమ్, కలిసి నవ్విన ఫ్రెండ్షిప్ డే, నువ్వు నా నిజమైన స్నేహితురాలివి అన్న మాట. ఆ ఒక్క మాట లతని కుదిపేసింది. టేబుల్ మీద మందు బాటిల్ తీసి మనోజ్ తలపై గట్టిగా కొట్టింది. మనోజ్ నేలకు పడి కేకలు పెట్టాడు. లత వణికిపోతున్న చేతులతో పోలీస్కి కాల్ చేసింది. సార్, నేను తప్పు చేశా, కానీ ఇంకో అమ్మాయిని కాపాడాలి అని. పోలీసులు మనోజ్ని అరెస్టు చేశారు. మమత హాస్పిటల్లో కోలుకుంది. లత మాత్రం కన్నీళ్లతో అంది, డ్రగ్స్ నన్ను మత్తులో ముంచాయి, కానీ నీ స్నేహం నన్ను మేల్కొల్పింది అని. స్నేహం అనేది నమ్మకానికి అద్దం. కొన్నిసార్లు ఆ అద్దాన్ని పగలగొట్టేది మనమే. అమ్మాయిలు జాగ్రత్త. డ్రగ్స్ మాత్రమే కాదు, మోసపోయిన స్నేహం కూడా మన జీవితాన్ని పాడు చేస్తుంది.
మళ్ళీ ఇలాంటి యథార్థ సంఘటనలతో మీ ముందుకొస్తాను. మీ Telugu Queen. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మరింత మందికి చేరడానికి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.